నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నీ అదృష్టం అనేది ఎంతో దూరంలో లేదు తల్లి, అడుగు దూరంలో మాత్రమే ఉంది. ఏమాత్రము కూడా భయపడి వెనుగడుగు అనేది అస్సలు వేయకు. నీకు మంచి అవకాశం అనేది రాబోతుంది. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. చాలామంది కూడా అండి, లాస్ట్ మూమెంట్లో మన ఏదో ఒక విషయం గురించి భయపడి, అంటే బయట వాళ్ళు ఏదైనా ఒక విషయాన్ని చెప్పినా చేసినా కూడా ఆ విషయం గురించి భయపడి మనం వెనకడుగు వేయటానికి కొంచెం అవకాశం అనేది ఉంటుంది. అలాంటి భయం అనేది నీకు అస్సలు అవసరం లేదు తల్లి. నువ్వు గట్టిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత వెనుకడుగు అనేది అస్సలు వేయొద్దు. ఎందువల్లంటే అదృష్టం అనేది కాచుకొని ఉంది, అది కూడా ఒక అడుగు దూరంలో మాత్రమే ఉంది. వెనకడుగు వేశావు అని అంటే కనుక మంచి అవకాశాన్ని మిస్ చేసుకుంటావు అన్న ఒక సందేశాన్ని బాబా పంపిస్తున్నారండి. అందుకు సంబంధించిన ఒక మోటివేషనల్ స్టోరీని కూడా, ఇది మోటివేషనల్ స్టోరీ అనే కంటే నిజంగా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయికి జరిగిన ఒక విషయం అండి. అతని జాబ్ అనేది ఎందుకు ఎలా మిస్ చేసుకున్నాడు, ఒక చిన్న విషయంలో మిస్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఒక గొప్ప ఆఫర్ని మిస్ చేసుకున్నాడు అనేది కూడా నేను తెలియచేశాను. ఆ లింక్ అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుందండి. దాని కింద ఒక చిన్న ఎర్ర మార్క్ ఉంటుంది, అది క్లిక్ చేసి చూడండి, పూర్తిగా చూడగలుగుతారు. ఇంకా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.